నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఆరోగ్యం మహాభాగ్యం. అందుకు యోగా ఎంతగానో దోహదపడుతుంది. ఆర్థిక శాస్త్ర సాంకేతిక పరంగా భారత్ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచినట్టే సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించే యోగాను ప్రపంచ దేశాల సరసన నిలపాలన్నది ప్రధాని మోదీ యోచన. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు థీమ్ పేరిట యోగా మాసోత్సవాలను నిర్వహిస్తుంది. జూన్ ఇరవై ఒకటి యోగా దినోత్సవం వరకు యోగాపై లోతైన అవగాహన కల్పించేందుకు మాసోత్సవాలను నిర్వహిస్తూ దైనందిన జీవితంలో యోగా ఓ వ్యాప్తంగా భావించేలా మాసోత్సవాల్లో ప్రాధాన్యత కల్పించారు. ఈ నేపథ్యంలో ఇవాళ రాజమండ్రిలో యోగా మాసోత్సవాలను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. స్థానిక గౌతమి ఘాట్ వద్ద జరిగే యోగాంధ్రప్రదేశ్ కర్టెన్ రైజర్ కార్యక్రమంలో మంత్రి దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి, జిల్లా ఎస్పీ యోగాభ్యాసం తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఒక అద్భుతమైనటువంటి నామకరణం చేసుకుని రేపు జూన్ ఇరవై ఒకటో మన రాష్ట్రానికి, మన విశాఖపట్నానికి విచ్చేసినటువంటి సందర్భంలో ఈ యోగ్యం, ఈ నినాదంతో మనందరం కూడా ప్రపంచం అంతా ఒకటే మన.
ఈరోజు యోగాంధ్ర కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్కి వచ్చిన మన ఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, జేసీ గారికి, ఇక్కడ యోగాని ప్రాక్టీస్ చేస్తూ వివిధ సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళకి, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. సో మనం ఇంటర్నేషనల్ యోగా డేని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈసారి ఒక ప్రత్యేకంగా ఒక వన్ మంత్ క్యాంపెయిన్ చేయాలి అని మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యోగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు. అలానే మనం డేస్ ఏదైతే ఇంటర్నేషనల్ యోగా డే అనుకుంటున్నామో అది ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం. కానీ ఈ యోగా ప్రాక్టీషనర్ నెంబర్ పెరగాలి అండ్ యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చిన మంచి ఫలితాలు అనేది ఇంకా చాలా మందికి చేరువవ్వాలి అనే ఉద్దేశంతో ఒక వన్ మంత్ మనం క్యాంపెయిన్ చేయబోతున్నాం. మరీ ముఖ్యంగా యోగా డేని వన్ డే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్నే యోగాంధ్రప్రదేశ్గా మార్చాలి అని. సో ప్రతి ఒక్కరు కూడా యోగాని వాళ్ళ జీవిత రొటీన్లో, డైలీ రొటీన్లో ఒక భాగంగా చేసుకోవాలి. మార్నింగ్ యోగా ప్రాక్టీస్ చేయాలి. దానివల్ల ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ని అచీవ్ చేయాలి అని. మీరు ఒకసారి ఈరోజు స్లోగన్ మీరు అబ్జర్వ్ చేస్తే వన్ నేషన్ వన్ హెల్త్. ఇప్పుడు మనం చాలా వరకు mental health, physical health, gut health, muscle health అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్స్ గురించి మాట్లాడుతున్నాం. అలా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్స్ ఉండవు, ఒక్క హెల్తే ఉంటుంది. సో హెల్త్ అంటే మీ శరీరం ఎంత ఆరోగ్యంగా ఉండాలో మనసు అంత ఆరోగ్యంగా ఉండాలి, అలానే బ్రెయిన్ కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలి.
ఈ బ్యాలెన్స్ అనేది యోగా చేయడం ద్వారా మనం దీన్ని అచీవ్ చేయొచ్చు అని ప్రూవ్ చేసుకున్నాం కాబట్టి దీన్ని మరింత ఎక్కువ మందికి చేరువయ్యేలా, not only retired people, employees, health issues ఉన్న వాళ్ళు కాకుండా చిల్డ్రన్, స్టూడెంట్స్, అలానే మిడిల్ ఏజ్డ్ అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి అందరి సహాయ సహకారాలతో ఎవరైతే మనకి కొన్ని సమస్యలు ఉన్నాయో, ప్రాక్టీషనర్స్ ఉన్నారో, ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు అందరూ ఒక మాస్ క్యాంపెయిన్ చేసి అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసేటట్టు చేయడం. రెండవది, ఇంతకు ముందు స్పీకర్ మాట్లాడినట్టే దీన్ని మనం పెద్ద ఎత్తున చేస్తే ఒకసారి అందరి అటెన్షన్ కూడా మనం గ్యాదర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా అందరి అటెన్షన్ గ్యాదర్ చేయడానికి మనం twenty first June International Yoga Day రోజు ఒక పెద్ద ఈవెంట్ని మనం ఆర్గనైజ్ చేసుకోబోతున్నాం. దానికి పిఎం గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ కూడా మనం రిజిస్టర్ చేయడం, అలానే యోగా రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వన్ మంత్, ఈ థర్టీ డేస్లో మనము మాస్టర్ ట్రైనర్స్ని అలానే ట్రైనర్స్ని మనం గుర్తించి వాళ్ళ ద్వారా యోగా నేర్పించి ఆ రోజు అందరికీ కూడా యోగా పార్టిసిపేట్ చేసేటట్టుగా మనం చేయడం జరుగుతుంది. సో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ థర్టీ డేస్ మనం చేయబోయే క్యాంపెయిన్లో అందరూ పార్టిసిపేట్ చేసి మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా యోగా ప్రాక్టీస్ చేసినట్టుగా చేస్తారని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారం.